ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించేంత వరకు, రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించేంత వరకు కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. సిఐటియు, సిఐటియు జిందాబాద్.
మాట్లాడండి ఇంకా.
కానీ అంగన్వాడీల సమస్యలను పరిష్కరించడంలో, ఐసిడిఎస్ను బలోపేతం చేయడంలో చిత్తశుద్ధిని మాత్రం ప్రదర్శించడం లేదు. ఏ ప్రభుత్వం ఐసిడిఎస్కు పూర్తి స్థాయిలో బడ్జెట్ను కేటాయించకుండా అంగన్వాడీలను అరకొర వసతుల మధ్య, అరకొర సౌకర్యాల మధ్య, అరకొర వేతనాలతో ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితికి స్వస్తి పలకాలని Telangana Anganwadi helpers and teachers union ఆధ్వర్యంలో ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేల ఇళ్ల ముందర ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం పిఎంశ్రీ స్కూల్ పేరుతోటి కొత్త పథకాన్ని తీసుకొచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ పేరుతోటి ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ఇదివరకే అంగన్వాడీలందరూ అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించడంతో పాటు అక్షరాలు కూడా నేర్పిస్తున్న పరిస్థితి ఉన్నది. ఇవి అంగన్వాడీ కేంద్రాలు ఉన్నప్పుడు ఈ కొత్త పథకాలను తీసుకురావాల్సిన అవసరం ఏందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వాటికి కేటాయించే డబ్బులను, బడ్జెట్ని ఐసిడిఎస్కు కేటాయిస్తే అంగన్వాడీల సమస్యలు పరిష్కారం అవుతాయి, అంగన్వాడీ కేంద్రాలు బలోపేతం అవుతాయి, పేదవాడి పేద పిల్లాడికి అందాల్సిన పౌష్టికాహారం కూడా సమయానికి పూర్తి స్థాయిలో అందుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐసిడిఎస్లోనే ఈ పిఎం శ్రీని, ప్రీ ప్రైమరీని విలీనం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ ఎఫ్ఆర్ఎస్ పేరుతోటి ఇదివరకు అంగన్వాడీలను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉన్నది. అంగన్వాడీలకు ఎప్పుడో కాలం చెల్లిన మొబైల్ ఫోన్లను ఇచ్చిండ్రు. ఆ మొబైల్ ఫోన్లు ఇప్పటికీ పూర్తి స్థాయిలో పనిచేయడం మాని చాలా కాలమైంది. కానీ అదే ఫోన్లలో ఇప్పటికీ పూర్తి స్థాయిలో పనులు చేయాలని చెప్పేసి అంగన్వాడీలను ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ఫోన్లన్నీ వెంటనే రికవరీ చేసుకొని ఫైవ్ జీ టెక్నాలజీతో కూడిన ఫోన్లను వెంటనే అంగన్వాడీలందరికీ పంపిణీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒకే యాప్ తీసుకురావాలి. అనేక యాపులు తీసుకొచ్చి ఈరోజు అనేక పనులు చేపిస్తున్న పరిస్థితి ఉన్నది. ఐసిడిఎస్కి సంబంధించిన అన్నింటినీ ఒకే యాప్ ద్వారా నడిపించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఐసిడిఎస్ ఏతర పనులను అంగన్వాడీలతో చేయించకూడదు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు అంగన్వాడీలు సమ్మె ఇరవై నాలుగు రోజుల పాటు సమ్మె చేస్తే ఆ టెంట్ల దగ్గరకు వచ్చి మమ్మల్ని గెలిపిస్తే మీకు పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇస్తాము, పిఎఫ్ ఇస్తాము, ఇతర డిమాండ్లను పరిష్కరిస్తామని చెప్పేసి ఆ రోజు హామీని ఇచ్చారు. ఆ హామీని నమ్మిన అంగన్వాడీలు బ్రహ్మరథం బట్టి ప్రభుత్వానికి పట్టం కట్టబెడితే రెండు సంవత్సరాలైంది అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో ఏ ఒక్కటి అమలు చేయని పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలి. మంత్రి గారితో చర్చలు జరుపుతున్నప్పుడు జీవో నంబర్ ఎనిమిదిని విడుదల చేశారు. ఆ జీవో నంబర్ ఎనిమిదిని సవరించి వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ను పెంచి జీవోను విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇరవై నాలుగు రోజుల పాటు సమ్మె కాలపు వేతనాలను కూడా అంగన్వాడీ ఖాతాల్లో జమ చేయలేదు. వాటిని వెంటనే జమ చేయాలి. ఇతర డిమాండ్లన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు పోరాటాన్ని చేస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇకనైనా ఐసిడిఎస్ వ్యతిరేక విధానాలను విడనాడాలని, లేకపోతే అంగన్వాడీలందరూ ఏకమై రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని వణికించే విధంగా పోరాటాలకు సన్నద్ధమవుతారని ఈ సందర్భంగా మేము హెచ్చ